మిమ్మల్ని బాగా మోసం చేసిన హీరో కానీ, మిమ్మల్ని మీరు మోసం చేసిన హీరో కానీ, మీ ఎవరైనా డైరెక్టర్ కానీ ఎవరైనా ఉన్నారా ఇండస్ట్రీలో?
హీరోలు అంటే నేను ఒక హీరోని మోసం చేశా సార్, రవితేజ
అవునా? ఎవరు పేరు చెప్పు. అవునా? ఎలా?
చేసా అంతే. ఇది అడగొద్దు, రవీణకి చెప్పాను నేను, రవీణ మోసం చేశా,
పేరు చెప్పకుండా చెప్పుంటే బాగుంటుంది. ఇన్సిడెంట్ ఇంపార్టెంట్, వ్యక్తి ఇంపార్టెంట్ కదా నా దృష్టిలో.
రవితేజని మోసం చేశా.
Okay okay.
ఎందుకు పేర్లు అనవసరం పాపం. రవితేజని మోసం చేశా, రవితేజకు కూడా తెలుసు. రవితేజ చాలా మంచివాడు సార్.
ఓకే.
రవితేజ సినిమా తీస్తే ఫస్ట్ 5 కోట్లు మిగిలింది నాకు.
Anjaneyulu. Okay
నేను ఆయన మోసం చేశా, చేయాల్సిన పరిస్థితి వచ్చింది చేశా.
ఓకే. ఏ డబ్బుల దగ్గరే ఉంటుంది అంతేనా?
డబ్బుల దగ్గర అంటే డబ్బులు లాంటిది అనుకోండి, ఏదో వ్యాపారంలో ఏదో చేసాం అనుకో.
మళ్ళీ ఓకే.
మోసం తెలిసి మోసం చేశా, తెలియకుండా మోసం చేస్తే వేరు. రవీణను మోసం చేస్తున్నా అని తెలిసి తప్పని పరిస్థితుల్లో మోసం చేశా.
ఓకే. అంటే దాన్ని ఏమంటారు, రికవర్ చేసుకోలాంటి మిస్టేక్ అది చేసుకోలే.
చేసుకోవచ్చు, చేసేస్తా.
ఓకే
నాకు రవితేజ అనేవాడు మేమందరం కలిసి పెరిగిన వాళ్ళం కాబట్టి రవితేజని మోసం చేశాను.
ఓకే.
అది రవితేజకి తెలుసు, నాకు తెలుసు, చెప్పాను రవీణకి.
ఓకే. మీ ఫస్ట్ హీరో ఆయనగా, ఆయన అన్నట్టే.
ఫస్ట్ హీరో ఆయనే, ఆయనతో మళ్ళీ సినిమా తీస్తా.
ఓకే.